ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. 6 లైక్స్ అయితే వచ్చి ఆగిపోయినాయి ఎందువల్ల. సో అందరూ లైక్ అయితే ఇవ్వండి. ఇంకెవరైనా కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి, ఓకేనా? ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నట్టున్నారు. అవును దేవి గారు అంటున్నారు, దేవిరెడ్డి గారు. తమ్ము ఏంటంటున్నా అక్క అల్లుడు ఏం చేస్తున్నాడు? ప్రజెంట్ అయితే స్లీప్ అమ్మా, లేచేస్తాడు, ఇంకా టైం అయిపోయింది. అసలు లైవ్ చేయాలంటే ఎలానో ఉంది, ఎందుకంటే లైవ్లోకి ఎవరు రావట్లేదు, బిజీ బిజీగా ఉన్నారు కదా అందరూ. వంశీకృష్ణ హాయ్, తిన్నావా అని అంటున్నారు మహేష్ గారు. వంశీ బ్రో, మహేష్ గారు నీకు అడుగుతున్నారు తిన్నావా అనేసి. లైక్స్ ఇవ్వలేదు ఇంకెవరు, లైక్స్ అయితే ఇవ్వాలి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయాలి. 7 లైక్స్ వచ్చి ఆగిపోయింది. ఇంకా మిగతా వాళ్ళందరూ లైక్స్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి, ఓకేనా? నిన్న పెట్టలేదమ్మా, సాటర్డే పెట్టినట్టు గుర్తు ఈవినింగ్. అది కూడా అసలు సిగ్నల్ లేదు, బ్లర్గా వచ్చేసింది వీడియో. ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. 7 మినిట్స్ అయిపోతుంది వీడియో లైవ్ స్టార్ట్ చేసి. మహేష్ బ్రో నేను తిన్నాను అంటున్నారు. మహేష్ గారు thank you so much అండి, thank you. ఇంకెవరు కొత్తగా 5 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, మెసేజ్ పిన్ చేయండి. హైడ్లో ఉన్న వాళ్ళందరూ రండి, కమెంట్ అయితే పెట్టేయండి ప్లీజ్, సపోర్ట్ ఆల్. అక్క సరే ఓకే బాయ్ అంటున్నారు వంశీకృష్ణ. Thank you మా, it's okay. Free టైంలో వీడియోస్ చూస్తూ ఉండు, సపోర్ట్ చేసే. Okay, thank you so much అండి మహేష్ గారు. లైక్ కమెంట్ సపోర్ట్ అంటున్నారు. Thank you, thank you so much. ఇంకెవరైనా కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరు లైవ్కి అయితే రావట్లేదు. అట్లీస్ట్ 10 లైక్స్ కూడా రాలేదు ఏంటి, అందరూ అంత బిజీగా ఉన్నారా? ఇంకా మళ్ళీ ఈవినింగ్ టైంలో మళ్ళీ లైవ్ పెడతావా అక్క? లేదమ్మా పెట్టట్లేదు, ఒకసారి పెడుతున్నాను. ఈ టైంలోనే ఎవరు రావట్లేదు కదా. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? Thank you so much అండి మహేష్ గారు. ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, లైవ్ ఎండ్ చేసేద్దామా అయితే ఏంటి? ఈ రోజా పొటాటో కర్రీ అమ్మా. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. ఎక్కడ ఉన్నావు? ఇక్కడే ఉన్నావా? అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నావా? Thank you so much bro.
రాజు గారు ఏం చెప్తున్నారు? 10 నంబర్లు అడిగే అంటున్నారు, అర్థం కావట్లేదు. జై మహారాష్ట్ర. Okay okay, thank you so much అండి రాజు గారు. జై మహారాష్ట్ర అంటున్నారు, అంటే మహారాష్ట్ర నుంచి లైవ్ చూసినందుకు thank you. It's okay, thank you తమ్ము వంశీకృష్ణ అక్క. Take care of your health అక్క, ఓకేనా అక్క అంటున్నాడు. Thank you so much మా. ఇంకా ఎవరు ఫ్రెండ్స్ కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసే పక్కనే ఉండే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసుకోండి. ఎవరు వీడియోస్ చూడట్లేదు, సో ప్లీజ్ అండి వీడియోస్ చూస్తూ సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా ఎవరు లైవ్లో ఎవరు లేరు, సో లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎవరు లైవ్లో మెసేజ్ అయితే పిన్ చేయట్లేదు. బాయ్ టు ఆల్, టుమారో లైవ్లో కలుద్దాం. నరసింహులు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. అరుణ్ కుమార్ హాయ్ అమ్మ, వెరీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you Mahesh గారు, ప్లీజ్ సపోర్ట్ అంటున్నారు all. Thank you, thank you so much అండి. ఏమిటి ఫాలోవర్స్ లేరు అంటున్నారు నరసింహులు. ఏమోనండి అదే నాకు అర్థం అవ్వట్లేదు, ఎవరు లైవ్కి అయితే రావట్లేదు, అందరూ బిజీ బిజీగా ఉంటున్నారు. సో ఓకే, లైవ్ అయితే ఎండ్ చేసేద్దాం. అరుణ్ కుమార్ జై బాలయ్య అంటున్నారు. పవన్ హాయ్. మల్సూర్కి హాయ్ చెప్పాలా? మల్సూర్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. లైక్స్ అయితే ఇవ్వాలి ప్లీజ్, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది.